ఇగో కార్ఖానకు పోయి ఆయనతో ఇక బీడీలు ఇచ్చి వచ్చినాం. బీడీలు ఇచ్చి వచ్చి ఆయన దబదబ ఇంట్లో పని చేసుకున్నామే. బోర్లు బోకెలు అన్నీ తోమేసిన. తోమేసి ఆయనతో నేనేం చేసిన, ఆయనతో అక్కడ చేసిన, అక్కడ వేసి ఆయనతో అన్ని పనులు చేసుకొని ఆయనతో బుక్కడు బువ్వ తినేసి అన్నం తినేసి ఆయనతో నేనేం చేసిన, బీడీలు చేసుకోనీకి పోయినా. బీడీలు చేసుకోనీకి పోయినా. ఈ బొంత కట్టేసి బీడీలు చేసుకోనీకి పోయినా. ఆయనతో పోయినాం, అందరం పోయినాం. ఒక ఐదారుగురం కూర్చుంటాం అన్నట్టు. ఐదారుగురం కూర్చొని బీడీలు చేసుకొని, బీడీలు చేసుకొని మాట మీద మాట ఏం ముచ్చట పెడతారు కదా ఇక. బీడీలు చేసుకున్నప్పుడు ఒక ఐదారుగురు కూర్చుంటే ఇక అమ్మలక్కలు అందరం కూర్చుంటే ఏం ముచ్చట పెడతాం ఇక? అన్ని ముచ్చట్లు పెట్టుకుంటా పెట్టుకుంటా మాట్లాడంగా మాట్లాడంగా ఆయన ఏమన్నారు, మా అందరం కలిసి దావత్ చేసుకుందామే అని అన్నారు. నేనన్నా, ఏం దావతే, ఏం దావత్, బోడమడి దావత్, ఏ దావత్ లేవు అని నేనన్నా. ఏం దావతే, బోడమడి దావతే, ఏ దావత్ లేవు అని నేనన్నా. అనగానే ఏమన్నారు, ఇగో పిచ్చితనం చెప్తుంది, పైసలు లేవనా గట్ల ఎత్తున్నావు అనబట్టుల్లా, పిచ్చితనం చెప్తున్నావు, పైసలు లేవా, ఒక 10 30 రూపాయలు లేవా నీ దగ్గర అన్నారు. అనగానే అంత నేనన్నా చేగోళ్ళు అప్పలు గారెలు చేసినవి ఉన్నాయి కదా, అవి మంచిగా రెండు తిందాం తీయ అని అన్నవ్వ. అనగానే అందరు నా మీద పడ్డారు ఇక. అనగానే ఇక సరే తీ, మీ మాట కొరకు నేను ఎందుకు వద్దంట, సరే దావత్ అయితే దావత్ చేసుకుందాం తీరా అని నేనన్నా. అనగానే ఏమన్నారు వాళ్ళు, మనిషికి ఒక వస్తువు తెచ్చుకుందాము, మంచిగా బజ్జీలు, మంచిగా గరం గరం బజ్జీలు వేసుకుందాము, కళ్ళు తెచ్చుకుందాము అన్నారు అవ్వ. కళ్ళు తెప్పించుకొని మంచిగా గరం గరం బజ్జీలు తిందామా అన్నారు. ఈ గరం గరం బజ్జీలు వేసుకొని కళ్ళు తెచ్చుకుందామా అన్నారు. నేనేమన్నా, ఒకళ్ళట బుక్క సోడా తెస్తారట, వంట సోడా, ఒకళ్ళట నీళ్ళట, ఒకళ్ళట పిండట, ఒకళ్ళు కళ్ళట. అలా ఏమో తక్కువ తక్కువ అట రేటు. ఇక నాకు వచ్చేసి నన్ను నూనె తెమ్మంటారు, మంచి నూనె. ఓసి పాడుగాను, నూనె పిట్టన పీరం ఉంది, ఏమన్నా తక్కువ రేటు ఉందా? ఓసిన పాడుగాను, నూనె తక్కువ రేటు ఉందా? పిట్టన పీరం ఉంది, నన్ను నూనె తెమ్మంటారా చెప్పుర్రి. నేను ఆడికే నేను అండ ఉండను అని చెప్పిన. ఉండనంటే ఇగో పిచ్చితనం చేస్తూ పైసలు లేవా, వీడిలు తెత్తలేవా, వీటితోటి దావత్ చేసుకుందాం, నూనెదే అంటారు. నూనెదే అంటారు. నేనన్నా, ఓ పిట్టన పీరముంది నూనె ఒక్కదాన్ని ఎట్లా కలపాలి అని అన్నా. ఎందుకు అర్ధ కిలో అయితే మస్తు బజ్జీలు అయితే మంచిగా చేసుకోవచ్చు అని పట్టవా. నేను అన్న, నేను నూనె తేను, నేను తేను, నేను కలవ, నేను అప్పలు చేగోలే తింటా అని అన్న. అనగానే తీసేసినట్టు అన్నారు. ఎంతైనా పైసలు ఉన్నది ఉన్నట్టే, లేనోళ్ళు లేనట్టే. దోస్తులు అంటాం కానీ అందరం కూర్చుంటాం కానీ అందరూ రకం ఉండరు. అందరూ రకం ఉండరు. నాకైతే మత్తు బాధ అనిపించింది. వెళ్ళిపోలేకుంటే అంటారు, వెళ్ళిపోలేకుంటే తేకపోతే నూనె అంటారు. నాకు ఇక మస్తు బాధ అనిపించింది ఇక. మరి ఇక అనిపించదా మరి? అటు తీసేసినాక ఎందుకు వెళ్ళిపోతా, నేను గుడక తెస్తా అని అన్న. తెస్తా అన్న మరి. తెస్తా అన్న, తెస్తా అన్న, నూనె తెస్తా మరి. మేము ఎందుకు వెళ్ళిపోతాం మీ అందులోకించి, అందరం కూర్చుని మంచిగా తిందాం తాగుదామని నేను కూడా అన్నా. మరి ఎవరు వెళ్ళిపోతారు, అంతే కదా మరి. సరే.